ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ మూడు మూటలను తాకు, వెంటనే నీ జీవిత చక్రం అనేది తిరిగిపోతుంది. అంతేకాకుండా నీ జాతకం అనేది తలకిందులుగా మారుతుంది అని చెప్పి బాబాగారు ఈ సందేశాన్ని తెలియజేశారు. మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు అందించే సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. అంతేకాకుండా బిడ్డ, ఈ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులతో ఇప్పటికే నువ్వు సతమతమవుతూ ఉన్నావు. మరి ఇలా సతమతమవుతూ ఉన్న సమయంలో నీ మనసులో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి ఏంటంటే కనుక, నాకు ఎక్కడ నుంచైనా కానీ అకస్మాత్తుగా కలిసి వస్తే బాగుంటుంది, లేదా నేను చేసిన పనికి అంటే ఏదైనా నేను ఇప్పుడు పని చేస్తానో ఆ పనికి నాకు అధికంగా లాభం వస్తే బాగుంటుంది, అప్పుడైనా నా కష్టాలు దూరం అవుతాయి, నా బాధలు దూరం అవుతాయి అని చెప్పి అనుకుంటున్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు నేను నీ యొక్క జాతకాన్ని పూర్తిగా మార్చి తిరగరాయబోతున్నాను. దీనితో నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊళ్ళో ఒక యువకుడు ఉన్నాడు. ఆ యువకుడు ఏమని అనుకుంటున్నాడంటే, చిన్న వయసులోనే నాకు తల్లిదండ్రులు దూరమైపోయారు, ఇక నాకు కావలసిన ధనం కూడా నా దగ్గర లేదు, ఏదో చేసుకుంటుంటే నాలుగు వేళ్ళు కడుపులోకి పోతున్నాయి, అంతేకాని నేను సొమ్మును పొదుపు చేసుకుంటున్నామంటే ఏ రోజు కూడా నాకు అధిక మొత్తంలో లాభాలు వచ్చేదే లేదు. ఇలా చిన్నప్పటి నుంచి నేను బాధలు పడుతూనే ఉన్నాను. అసలు నా సమస్యలకు పరిష్కారం లేదా అని చెప్పి అనుకుంటూ ఆ యువకుడు తన యొక్క పని కోసం ఒక అరణ్యానికి వెళ్తాడు అన్నమాట. అలా అరణ్యానికి వెళుతున్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన, అంటే ఒక వయసులో బాగా ఎక్కువ వయసు ఉన్న ఆయన, ఒక ముసలాయన కనిపిస్తాడు. ఆ ముసలాయన మూడు మూటలను పట్టుకుంటాడు. ఆ మూడు మూటలను మోయలేక చాలా అవస్థ పడుతూ ఉంటాడు. ఇక ఆ ముసలాయన ఈ యువకుడు కనిపించగానే, నాయనా, నువ్వు చూస్తుంటే చాలా చిన్నవాడిలాగా ఉన్నావు, నీకు ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది. నేను పక్క ఊర్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ నాకు వయసు అయిపోవడం వల్ల నా శరీరం ఇందుకు సహకరించడం లేదు. ఈ మూడు మూటలను నేను మోయలేకపోతున్నాను. కనుక నీకొక మూటను ఇస్తాను నాయనా, కొంచెం నన్ను పక్క పక్క ఊరికి చేరిస్తే చాలు, నీ పని ముగుస్తుంది. ఊరికి నేను నాకేమీ చెయ్యొద్దు నాయనా, నువ్వు నన్ను పక్కన ఊరికి కనుక చేరిస్తే 3 బంగారు నాణ్యాలు నీకు ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చాలా సంతోషంతో, వామ్మో బంగారు నాణ్యాలా, ఇక ఈ బంగారం అమ్ముకుంటే నాకు చాలా ధనం వస్తుంది అన్న ఆశతోటి, సరే తాత, నీ చేతిలో ఉన్న ఒక మూటని నాకు ఇవ్వు, నేను నీకు పక్క ఊరికి చేర్చి నిన్ను నా బాధ్యత తీసుకుంటాను. అంటే పక్క ఊరిలో నిన్ను వదిలిపెట్టిన నా యొక్క బాధ్యతను తీర్చుకుంటాను. ఇప్పుడు నువ్వు నాకు 3 మూటలు నాణ్యాలు ఇస్తావు అని ఒప్పందం చేసుకున్నప్పుడే అప్పుడు ఆ పెద్ద ఆయన యువకుడికి ఒక మూటను తీసుకొని వస్తాడు. అంటే ఒక మూటను తీసుకొని ఇస్తాడు. ఇక ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ యువకుడు ఆ పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత, ఈ మూటలో ఏముంది, ఇంత బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, అందులో ఇత్తడి నాణ్యాలు ఉన్నాయి నాయన. ఆ ఇత్తడి నాణ్యాలు ఉండటం చేత ఆ మూట అనేది చాలా ఎక్కువ బరువుగా ఉంది, కనుక నేను మోయలేకపోతున్నాను, ఆ మూటను నీకిచ్చాను అని చెప్పి అంటాడు. ఇక ఆ యువకుడు మనసులో ఆలోచించుకుంటూ వెళ్తాడు. ఇందులో ఇత్తడి నాణ్యాలు ఉన్నాయి అంటే ఈ పెద్ద ఆయన ఏదైనా ఒక వ్యాపారాన్ని చేయడానికి వెళ్తున్నాడేమో, లేదా అతనికి అంతకు ముందు ఏమన్నా ఇత్తడి వ్యాపారాలు ఉన్నాయేమోనని ఆ వ్యాపారస్తులు వ్యాపార స్థలం అనేది పక్క ఊరిలో ఉండటమే కనుకనే ఈ మూటను తీసుకొని అక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అనుకొని, సరేలే నాకెందుకు ఇవన్నీ, ఏది ఎలా అయితేనే దీన్ని పక్క ఊరిలో చేర్చడమే కదా నా బాధ్యత, నా బాధ్యతను ముగించుకుంటే నాకు 3 బంగారు నాణ్యాలు వస్తాయి అని మళ్ళీ అన్ని మూటలను పక్కన పెట్టి మూటను తీసుకొని వెళ్తాడు. ఇక ఆ మూటను కొంచెం దూరం అరణ్యంలోకి తీసుకొని వెళ్ళిన తరువాత అరణ్య మార్గంలో ఒక పెద్ద నది అనేది అడ్డమొస్తుంది. ఆ నదిని దాటితేనే మళ్ళీ మరొక అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య మార్గంలో నుంచి పక్క ఊర్లోకి వెళ్ళగలుగుతారు. ఇక ఆ నది అనేది కొంచెం నడుముల వరకు లోతుంటుంది. ఇక ఈ యువకుడు వయసులో ఉండటం చేత అతనికి అతి పెద్ద కష్టం అనిపించలేదు. గబగబా అతను ఆ మూటను తీసుకొని నదిలోకి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తాడు. కానీ ఈ పెద్ద ఆయనకి కొంచెం కష్టంగా అనిపించింది. నాయనా, నువ్వు ఈ రెండవ మూటను కూడా పట్టుకుంటావా? ఎందుకంటే నేను ఈ రెండు మూటలను తీసుకొని ఈ నదిని దాటలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది నాకు, నా శరీరం అందుకు సహకరించడం లేదు నాయనా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ యువకుడు సరే అని చెప్పి అంటాడు. నాయనా, ఊరికేనే అవసరం లేదు, ఈ రెండవ మూటను కూడా నువ్వు పక్క ఊరికి చేర్చగలిగితే, అంటే నీకు ఇచ్చిన మొదటి మూటతో పాటుగా ఈ రెండవ మూటను కూడా నువ్వు పట్టుకొని పక్క ఊరికి గనుక వస్తే నాకు సహాయం చేస్తే మరో 3 నాణ్యాలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ నాణ్యాలను ఆ మాట విన్న తర్వాత ఆ యువకుడికి చాలా సంతోషం కలుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆయన కొంచెం దూరం అంటే ఆ నదిని దాటి అరణ్యంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే పెద్ద ఆయన ఈ రెండవ మూటను కొంచెం బరువుగానే అనిపిస్తుంది. మరి ఈ రెండవ మూటలో ఏమున్నాయి అని చెప్పి అడుగుతాడు. నాయనా, ఆ రెండవ మూటలో వెండి నాణ్యాలు ఉన్నాయి కనుక ఆ ఇత్తడి నాణ్యాలు తరువాత బరువుగా అనిపించింది ఈ వెండి మూట కనుక ఇది జాగ్రత్త పట్టుకోనాయనా అని చెప్పి చెప్తాడు. ఆ యువకుడు మరొక ఆలోచనతో పాటుగా కొంచెం ఆశ కూడా కలిగింది. ఈ పెద్ద ఆయన ఇంత ధనాన్ని అంటే ఈ ఇత్తడి నాణ్యాలను ఇంత వెండి నాణ్యాలను ఎక్కడి నుంచి తీసుకువెళ్తున్నాడు? ఇతను ఏమన్నా దొంగతనం చేసి నానా మూటలు ఆ మూటలు పట్టుకొని ఊరు దాటి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే అతని యొక్క ఆస్తులు ఏమైనా అమ్ముకొని వాటిని వీటి రూపంలో పొదుపు చేసుకొని వేరే ఊరికి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే అతనికి ఏదైనా వ్యాపారం ఉందా? సరే, ఏది ఏమైతే కానివ్వు, ఇప్పుడు గనుక ఈ అరణ్యంలోకి ఎవ్వరూ లేరు, మేమిద్దరం మాత్రమే ఉన్నాము. చూస్తూ ఉంటే అతను వయసులో చాలా పెద్ద ఆయనగా ఉన్నాడు. ఈ రెండు మూటలను తీసుకొని నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతే పారిపోతే అతను నన్ను వెంటాడి పట్టుకునేంత శక్తి కూడా లేదు ఈ పెద్ద ఆయనకు. మరి ఇలా ఎలా చేద్దామని చెప్పి ఆ యువకుడు ఆలోచిస్తూ ఉండగా అలా కొంచెం సేపు ఆలోచించగానే మళ్ళీ అతనే అనుకుంటాడు, చీ, ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను, వద్దు, తప్పు చేస్తున్నాను. ఈ పెద్ద ఆయన పాపం ఎంత కష్టపడి ఈ ధనాన్ని సంపాదించి విచారించుకుంటున్నాడు. ఒకవేళ తన చిన్నప్పటి నుంచి పోగు చేసుకున్న ధనం అనేది ఇప్పుడు తనకి వృద్ధాప్యంలో ఉపయోగపడుతుందని ఎక్కడికన్నా తీసుకువెళ్ళి అక్కడ తినడానికి అంటే అక్కడే కాలం గడపడానికి తీసుకొని వెళ్తున్నాడేమో, నేను కనుక దొంగతనం చేస్తే అది మహాపాపం అవుతుందని చెప్పి అనుకొని మళ్ళీ అతను అరణ్యంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తరువాత పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక పెద్ద కొండ అనేది అడ్డం వస్తుంది. ఆ కొండను కనుక దాటితేనే పక్క ఊరికి చేరుకోగలుగుతారు. ఆ కొండ చూడ్డానికి చాలా ఎత్తుగా ఉంది. ఇక ఈ పెద్ద ఆయన ఆ కొండ కళ్ళే చూడగానే భయం వస్తుంది. నాయనా, నువ్వు ఏమీ అనుకోవద్దు. నువ్వు ఈ మూడవ మూటను కూడా తీసుకొని ఈ కొండను దాటితే కనుక నన్ను పక్క ఊరిలో కనుక చేరిస్తే మొత్తంగా నీకు నేను 3 మూటలను మీద కలిపి 10 బంగారు నాణ్యాలు ఇస్తాను. నేను ఈ కొండని దాటడం మూటని ఎత్తుకొని అసాధ్యమవుతుంది కనుక ఈ చిన్న సహాయం నాకు చేసి పెట్టు నాయనా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ యువకుడిని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు 10 బంగారు నాణ్యాలు అనేసరికి చాలా ఆశతోటి సరే అని చెప్పి ఆలోచించకుండా ఆ మూటను కూడా తన భుజం మీదకి ఎత్తుకుంటాడు. ఇక 3 మూటలను ఎత్తుకొని కొంచెం కష్టంగా ఉన్నా కానీ బంగారు నాణ్యాలు వస్తాయి కదా అని ఆశతోటి మూటను ఎత్తుకొని మూటలను ఆ కొండపైకి వెళుతూ ఉంటాడు. ఇక ఆ కొండ మీదకి సగం దూరం ఎక్కిన తరువాత ఆ యువకుడు పెద్ద ఆయన్ని అడుగుతాడు. పెద్ద ఆయన కూడా యువకుడితో పాటు సమానంగా కొండను ఎక్కుతాడు. ఎందుకంటే పెద్ద ఆయన చేతిలో ఏమీ మూటలు లేవు, ఖాళీ మనిషి కాబట్టి ఆ యువకుడితో సమానంగా ఎక్కగలుగుతాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తరువాత యువకుడు పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత, ఈ మూడు మూటల్లో ఏముంది, ఇంత బరువుగా అనిపిస్తుంది? నాయనా, ఈ 3 మూటల్లో బంగారు నాణ్యాలున్నాయి. ఇందులో ఇత్తడి, రెండవది వెండి, మూడవ మూటలో బంగారం, మూడింటిలో కూడా నాణ్యాలే ఉన్నాయి అని చెప్పి అనేసరికి ఆ యువకుడికి వామ్మో, 3 బంగారు నాణ్యాలు, ఇది ఇక మామూలుగా వదిలేస్తే కుదరదు. అసలు ఇంత ధనం ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఇప్పుడు ఈ మూటలను తీసుకొని వెళ్ళిపోతే ఇతను నన్ను ఏం చేస్తాడు, నన్నేం చేయగలుగుతాడు? ఇక ఈ 3 మూటల్లో ఉండే ఈ నాణ్యాలను గనుక నేను అమ్ముకొని సొమ్ము రూపంలో దాచుకుంటే బ్రతికినంత కాలం కూడా ఏ కష్టం చేయకపోయినా కానీ ఆనందంగా కూర్చొని తినవచ్చు. ఇక నా జీవితంలో బాధలు అనేవి లేకుండా పోతాయి, ఆనందంగా నేను గడపవచ్చు అని అత్యాశతోటి ఆ ముసలాయన్ని కొండ మీద నుంచి కిందకి నెట్టేసి 3 మూటలను తీసుకొని పరుగు పరుగున వేరే ఊరికి అతను వెళ్ళిపోతాడు. ఇక కొంచెం దూరం పరిగెత్తిన తరువాత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వెనక్కి తిరిగి చూసినప్పుడు పెద్ద ఆయన జాడ కూడా ఆ యువకుడికి కనిపించదు. ఇక ఎవరూ ఇక్కడ లేరు అనుకొని కూర్చొని ఆ 3 మూటలను ఇప్పతీస్తాడు. 3 మూటలను ఇప్పతీసిన తరువాత 3 మూటల్లో కనుక ఇనుప మొక్కలు అనేవి ఉంటాయి. ఇతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇత్తడి అన్నాడు, వెండి అన్నాడు, బంగారం అన్నాడు, కానీ ఇనుప ముక్కలు ఉన్నాయేంటి, నేను ఇంత పని చేశానేంటి అని చెప్పి తల బాదుకుంటూ అక్కడ ఏం చేయాలో అర్థం కాక కూర్చొని కొంచెం సోకిల్లి అంటే కొంచెం సేపటికి నిద్ర పట్టేసి పడుకొని నిద్రపోతాడు. నిద్ర లేచి చూసేసరికి పెద్దాయన ఆ మూటని ముడివేసుకుంటూ కనిపిస్తాడు. నాయనా, నేను పరిగెత్తలేనని చెప్పి నా వయసుని అలుసుగా చూసుకున్నావు, నన్ను వెనక్కి నెట్టేశావే, కొంచెం కూడా నీకు జాలి అనిపించలేదా? నేను నిన్ను నమ్మి ఈ 3 మూటల్ని అప్పజేస్తే దొంగతనం చేసి వచ్చేసావే, అది నీకు న్యాయమేనా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు అంటే అవమానంతో అతను చేసిన తప్పుతోటి ఆ పెద్ద ఆయనతో ఏమీ నోరెత్తి మాట్లాడకుండా తలదించుకొని కూర్చుంటాడు. అయితే నాయనా, నువ్వు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. అదేంటి అంటే, నేను ఇలా చేయడం నీకు ఎందుకు సంతోషంగా ఉంది అని, కానీ మీరు ఇత్తడి అన్నారు, వెండి అన్నారు, బంగారు నాణ్యాలు అన్నారు, తీరా చూస్తే ఇందులో ఇనుప ముక్కలు ఉన్నాయి, ఇంత మోసమా అని చెప్పి అంటాడు. నాయనా, నేను నీకు చూడ్డానికి పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? నేను నా పక్కన ఊర్లో మహారాజుని, నా తరువాత ఎవరూ కూడా నా రాజ్యాన్ని చూసుకోవడానికి లేరు, నాకు పుత్ర సంతానం లేదు, నాకు అసలు పెళ్ళే లేదు, కానీ నా రాజ్యం అనేది చాలా పెద్దది. నాకు డబ్బుకి కానీ ఆస్తికి కానీ సొమ్ముకి కానీ బంగారానికి కానీ ఎటువంటి దిగులు లేదు. నేను పెద్ద మహారాజుని. నేను నీకు ఇది బంగారం, వెండి, ఇత్తడి అని చెప్పాను అంటే నాకు వయసు అయిపోయింది, నా తర్వాత స్వార్థం లేకుండా ఎటువంటి ఆశ అనేది లేకుండా ప్రజల్ని పాలించడానికి ఒక యువకుడు నాకు కావాలి. అటువంటి నమ్మకం పైన వ్యక్తి కోసం కొన్ని రోజుల నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. నువ్వు కనుక ఈ యొక్క బంగారం, వెండి, ఇత్తడి మీద ఆశ లేకుండా నన్ను నా రాజ్యానికి ఆ మూటలతో చేర్చగలిగితే నేను నిన్ను మహారాజు స్థానంలో కూర్చోబెట్టేవాడిని. అంటే ఆ పక్క ఊరు రాజ్యానికి మొత్తానికి కూడా నిన్ను యువరాజును చేసేవాడిని. అప్పుడు ఇటువంటి మూటలు అనేవి కొన్ని కోట్లలో నీ దగ్గర బంగారు నాణ్యాలు అనేవి, కానీ నువ్వు అత్యాశకు పోయి నన్ను మోసం చేసి పెద్ద వయసు వాడిని అన్న జోలి కూడా జాలి కూడా లేకుండా కొండ మీద నుంచి నన్ను నెట్టిపడేశావు. ఇప్పుడు నీ యొక్క జాతకం అనేది ఎలా మారుతుంది? ఇంత అత్యాశ నీకు ఉన్నప్పుడు కనుక నన్ను పక్క ఊరికి చేర్చినట్లయితే నీ జాతక చక్రమే మారిపోయి ఒక యువరాజు స్థానంలో నువ్వు ఉండేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఆ అర్హత అనేది లేదు అని చెప్పి ఆ యొక్క పెద్ద ఆయన అంటే ఆ మహారాజు ఆ యువకుడికి చెప్తాడు. అయ్యో, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో, నేను అత్యాశకు పోయి నాకు పట్టబోయే అదృష్టాన్ని నా చేతులతో నేను నాశనం చేసుకున్నానని చెప్పి ఆ యువకుడు ఏడుస్తూ ఉంటాడు.
సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.